హాయ్ అండి, welcome to AR collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇదైతే ఇంకొక స్టాక్ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఇందులో కలెక్షన్ ఏమేమి వచ్చిందో అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. షార్ట్ వీడియోలో ఓపెన్ చేయడానికే సరిపోయింది, ఓకేనా? ఈ ప్యాటర్న్ అయితే తీసుకొచ్చాను. శారీ మొత్తం సిరోజ్కి స్టోన్ అయితే వస్తుంది, చాలా చాలా బాగుంటుంది. అండ్ బ్లౌజ్ వైజ్గా కూడా సూపర్గా ఉందండి. ఇందులో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. డార్క్ కలర్ చార్ట్ అయితే ఉంది ఇందులో. ప్రతి ఒక్కటి కలర్స్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఈ బాక్స్ అయితే ఓపెన్ చేయాలి. ఇంకొకటి బాక్స్ ఐటము, ఇది కట్ వర్క్ ఐటమ్ అన్నట్టు. చాలా వరకు ఈ ఐటమ్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇందులో ఆల్రెడీ ప్రీ బుకింగ్ వాళ్ళే ఎక్కువగా ఉన్నారు అనుకుంటా. ఒక బాక్స్ తీస్తే అన్ని వచ్చేస్తాయి. భలే సర్దుతారు వీళ్ళ ప్యాకింగ్ అయితే సూపర్ ఉంటుంది. మొన్న మా డాడీ ఏమన్నాడంటే, కనీసం బస్తానే మోయలేవు, ఏమో చీరల బిజినెస్ చేస్తుందంట అని అన్నట్టుగానే అయ్యింది. ఇది కట్ వర్క్తో వచ్చేసిన శారీస్ అండి. ఇందులో కోసం ఈ శారీస్ కోసం అయితే సూపర్ ఎంత బాగా వెయిట్ చేస్తున్నారంటే ప్రతి ఒక్కరిది ప్రీ బుకింగ్ అయితే ఉంది. మ్యాక్సిమం అయితే ఒకటే బిండల్ అయితే వచ్చింది. ఇంకా సో ఇది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇందులో ఏమేమి కలర్స్ వచ్చాయో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అన్నీ. ఇంకొక ఐటెం కూడా తెప్పించాను, చాలా బాగుందండి ఈ ఐటము. వర్క్ మగ్గం వర్క్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఓపెన్ చేసే పెట్టారు ఇంకా ఏకంగా. అండ్ ఇంకొకటి వచ్చేసి చిన్న చిన్న మిర్రర్తో వచ్చేసి ఈ ఐటెం కూడా వచ్చింది. చిన్న వర్క్ తోటి మిర్రర్ వచ్చేసిన ఈ శారీస్ కూడా తీసుకొచ్చాను, చాలా బాగుంటుంది. ఇందులో నేను సెలెక్షన్ చేసింది అయితే ఈ కలర్ చూసి ఈ ప్యాటర్న్ అయితే సెలెక్షన్ చేశాను నేను. చాలా చాలా బాగుంటుంది. ఈ మిర్రర్ వర్క్ వచ్చిన శారీస్ కూడా సూపర్గా ఉంటాయి. ప్రతి ఒక్కటి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మెల్లిగా, ఓకేనా? ఫస్ట్ అయితే ఈ మిర్రర్ వర్క్ అయితే ఫస్ట్ ఒక శారీ చూపిస్తాను. దాని బ్లౌజు అండ్ పళ్ళు పాట ఎలా వచ్చిందో చూపిస్తాను. మంచి జార్జెట్ పైన మిర్రర్ వర్క్ అండ్ సిరోస్కి స్టోన్ అయితే ఉంటుంది. మైక్ కింద పడింది, ఏం వినిపించిందో ఏమో నాకైతే తెలియదు కానీ మైక్ అయితే కింద పడింది, ఓకేనా?
క్యాట్లాగ్ అండి, శారీ క్యాట్లాగ్ అయితే ఇది. చాలా అంటే చాలా బాగుంది, ఒక్కసారి చూడండి. అండ్ ఇది వచ్చేసి మంచి సాఫ్ట్ జార్జెట్ వస్తుంది. జార్జెట్ పైన ఈ Swarovski stone and real mirrors అండి. ఇవైతే అక్క ఉంటుందా పోతుందా అంటే మనం హ్యాండిల్ చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది. తీసుకుపోయి బండకేసి రాకితే మాత్రం ఏ స్టోను ఉండదు, ఏ మిర్రర్ అయితే అస్సలే ఉండదు. ఎందుకు నవ్వుతున్నావే? కొంచెం హ్యాండ్ వాష్ చేసుకుంటే నీట్గా ఒక కొన్ని రోజుల వరకు ఈ శారీ కావాలి అనుకునే వాళ్ళైతే నీట్గా హ్యాండ్ వాష్ చేసుకుంటే మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ఓకేనా? తీసుకుపోయి మిషన్లలో లేకపోతే మనం చాకర పెట్టినట్టు ఉతికేస్తే మాత్రం ఉండదు. ఓకేనా? పళ్ళుకైతే ఇలా అయితే డిజైన్ చేశారు. టెసల్స్ అయితే వచ్చింది, టెసల్స్ అయితే వచ్చాయి. ఇందులో బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఎలా ఉందో చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పార్టు. శారీ మొత్తం మంచి మిక్స్డ్ కలర్లో అయితే ఉంది. అన్ని మల్టీ కలర్ శారీ అని చెప్పొచ్చు. ఈ శారీస్ అయితే చాలా బాగా స్టైల్ చేసుకోవచ్చు అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. సో బ్లౌజ్ వచ్చేసి చెప్పాను కదా రన్నింగ్లోనే ఉంది. ఇక్కడ బ్లౌజ్కి హ్యాండ్స్కి అయితే చిన్న మిర్రర్ వర్క్ అయితే ఇలా ఇచ్చారు హ్యాండ్స్ వరకు. సూపర్ అంటే సూపర్గా ఉంటాయి. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగుందండి. మంచి ట్రెండింగ్ కాంబినేషన్లో అయితే ఉన్నాయి కలర్స్ అన్నీ. చూసారు కదా, ఇలా ఉంటుంది శారీ అయితే, లుక్ అయితే ఇలా ఉంటుంది. ఇదిగో పళ్ళు పాటు సూపర్గా ఉంటుంది. నైట్ టైం పార్టీస్కి అయినా కానీ, సింపుల్గా రెడీ అవ్వాలి అన్న స్కూల్ ఫంక్షన్స్కి అయినా కానీ, బర్త్డే ఫంక్షన్స్కి అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటాయి శారీ అయితే. ఇందులో ప్రతి ఒక్క కలర్ అయితే హైలైట్ అని చెప్పొచ్చు. ఓకేనా? నెక్స్ట్ శారీ అయితే చూపిస్తాను. కలర్స్ చేయించున్నా. కలర్స్ వచ్చేసి ఈ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మళ్ళీ షార్ట్ వీడియో తీస్తాను క్లియర్గా ఏ కలర్స్ వచ్చినాయి అన్ని. ఓకేనా? మంచి light colour chart, multi colour colour chart అని చెప్పొచ్చు. ఓకేనా? ఈ కలర్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి, చూడండి సూపర్గా ఉంది కలర్ చార్ట్ అయితే ఇది. అండ్ ఇంకొక చార్ట్ అయితే చూపిస్తాను, ఇంకొక డిజైన్ అయితే చూపిస్తాను. ఇవి వచ్చేసి మంచి జిమ్మిచూ ఫ్యాబ్రిక్లోని ఇంకొక కొత్త మోడల్ అని చెప్పొచ్చు. ఇందులో అయితే ఏ కలర్ ఓపెన్ చేద్దాము, ఈ కలర్ ఓపెన్ చేద్దాం. ఓకేనా? బ్లాక్ వైట్ అంటే ఇంకా సూపర్గా ఉంటుంది కదా, ఈ కలర్ ఓపెన్ చేద్దాము. శారీ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఇదిగో బ్లౌజ్ అయితే ఇలా ఇచ్చారండి, మంచి వైట్ కలర్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. సూపర్గా డిజైన్ చేసుకోవచ్చు. ఈ బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్ అయితే సెల్ఫ్ డిజైన్లో ఇలా ఇచ్చారండి. బ్లౌజ్ వచ్చేసి సూపర్గా దీని అయితే డిజైన్ చేసుకుంటే పఫ్ హ్యాండ్స్ పెట్టేసి, ఇక్కడ పఫ్ హ్యాండ్స్ పెట్టేసి, ఇక్కడ మామూలు హ్యాండ్స్ పెట్టేస్తే మాత్రం సూపర్గా ఉంటుంది. బోట్ నెక్ అయితే ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ శారీ మొత్తం ఈ స్టోన్ వర్క్ అయితే వచ్చింది. శారీకి వచ్చేసి లేస్ అయితే మనకు సేమ్ మనం బ్లౌజ్ కలర్లోనే ఇదిగో ఈ పాపప్ లేస్ అయితే వచ్చిందండి. ఈ లేస్ కూడా సూపర్ డిజైన్గా ఉంటుంది. స్టైలింగ్గా వాడొచ్చు. ఇది వచ్చేసి కొంచెం మోడర్న్గా ఉండాలి అనుకుంటే మాత్రం ఈ శారీ ప్రిఫర్ చేయొచ్చు. ఇంకా స్టోన్ వచ్చేసి ఎలా వచ్చింది, శారీకి మొత్తం వచ్చిందా లేకపోతే మామూలుగా ఎలా వచ్చిందా అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. పళ్ళు పాటకైతే శారీ స్టోన్ అయితే మొత్తం వచ్చింది, స్టోన్ వరకు. మిగతా వచ్చేసి కింది సైడ్ అయితే వచ్చింది. అండ్ స్టార్టింగ్ అయితే ఒక వరుస అయితే స్టార్టింగ్ అయితే ఏం లేదండి. ఇది శారీ మొత్తం ఓవరాల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మళ్ళీ శారీ తీసుకున్న తర్వాత ఇది ఒక్కటే చూసి అక్క ఇక్కడికి రాలేదంటారు కాబట్టి ఈ లాంగ్ వీడియోస్ అయితే అలాంటి వాళ్ళ కోసం అయితే ఉపయోగపడుతుంది. శారీ లుక్ అయితే సూపర్గా ఉంది. వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్ అయితే ఇంకా ఎవర్ గ్రీన్ కదా. ఇదిగో వైట్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో శారీ అయితే సూపర్గా ఉంది. ఇందులో కలర్స్ అయితే చూపిస్తాను. అన్ని డార్క్ కలర్ చాటే ఉన్నాయండి. ఇదిగో bottle green, orange, navy blue and ఇది వచ్చేసి డార్క్ పింక్ అని చెప్పొచ్చు. ఇది వచ్చేసి మంచి డార్క్ పర్పుల్ కలర్ అని చెప్పొచ్చు. ఈ కలర్ చార్ట్ అయితే ఉంది. అండ్ ఇప్పుడు వచ్చేసి మనం ఎంతగానో ఎదురు చూస్తున్న బనారసి కట్ వర్క్ శారీస్ అయితే షేర్ చేస్తాను. సో ఇదైతే ఆల్రెడీ వాళ్ళు ఓపెన్ చేసి చూపించారు, బట్ ఈ శారీ అయితే ఓపెన్ చేయను. నాకు నచ్చిన డిజైన్ అయితే ఓపెన్ చేస్తాను. ఓకేనా, ఇలా పెట్టేస్తాను. అందులో కలర్ చార్ట్ ఏమేమి వచ్చిందో క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఇది ఈ colour combination brinjal and yellow colour combination అయితే ఇంకా సూపర్గా నడుస్తుంది. సో నేను ప్రతిదీ షార్ట్లో ఎఫెక్ట్ పెట్టి తీసిన, నార్మల్గా తీసినా కానీ మళ్ళీ రియల్ పిక్ అనేది సెండ్ చేస్తాను. ఇదే కలర్ చార్ట్ రెండు వచ్చిందండి. ఎందుకంటే ఈ కలర్లలో ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి కావాలని వేయించిన కలర్ చార్ట్. ఇది వచ్చి థిక్ బ్రింజాల్ కలరు, ఇది కూడా light brinjal colour, lavender colour అంటాం కదా, లావెండర్ కలర్ అయితే చాలా బాగా నడుస్తుంది కాబట్టి అందులో 3 కలర్స్ వేయించాను. ఇది వచ్చేసి థిక్, ఇది వచ్చేసి అండ్ గ్రీన్ కలర్ అయితే ఇవైతే ఉన్నాయి. ఈ కలర్ చార్ట్ అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా వచ్చింది. ఇది ఆల్రెడీ నేను చూపించాను చాలా వరకు. మ్యాక్సిమం ఇది అందులో మళ్ళీ తెప్పించడానికి కొత్త వాళ్ళకి ఎవరికైనా షేర్ చేయడానికి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్న శారీ అని చెప్పొచ్చు. చెప్పాను కదా, బ్లౌజ్కి మగ్గం వర్క్ డిజైన్ అయితే వస్తుంది. ఇదిగో ఇలా అయితే ఉంటుంది, నిండుగా ఉంటుంది హ్యాండ్స్ వర్క్ అయితే చూడండి. ఇక్కడైతే కట్ వర్క్ వచ్చేసి హ్యాండ్కి ఫుల్గా వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్ అయితే యూజ్ చేయొచ్చు మనము. ఇది వచ్చేసి ఫ్రంట్ భాగం, ఇది వచ్చేసి బ్యాక్. ఇప్పుడు అన్ని హెవీ నెక్గా ఉన్నాయి కాబట్టి బ్యాక్ కూడా మనకి ఈజీగా ఇచ్చారు.
అది బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇంకా శారీకి అయితే మనం చెప్పనవసరం లేదు, కట్ వర్క్ లేస్ అయితే వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ వచ్చేసి బనారసి ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. సో ఇలా అయితే ఉంటుంది శారీ ఫ్యాబ్రిక్ అయితే, చూసారు కదా. ఇక పైన కూడా ఇలా లేస్ అయితే అటాచ్ చేశారు, కింద వచ్చేసి ఈ లేస్ అయితే అటాచ్ చేసి వస్తుంది. చాలా బాగుంటుంది. శారీ క్లాత్ అయితే బనారసి క్లాత్ అండి. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, జార్జెట్ కాదు, బనారసి క్లాత్ ఇది వచ్చేసి. సో పళ్ళు అయితే ఎంత డిజైన్ చేశారో చూడండి. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది, ఓకేనా. బ్యాక్ సైడ్ అయితే ఇలా వస్తుంది. సో ఇలా ఉంటుంది శారీ లుక్ అయితే సూపర్గా ఉంటుంది. మంచి స్టైలింగ్ లుక్ని అయితే తీసుకొస్తుంది. అండ్ ట్రెడిషనల్గా రెడీ అయ్యే వాళ్ళకు కూడా ఈ బ్లౌజ్ ప్యారప్ చేసుకుంటే ట్రెడిషనల్గా లుక్ అయితే తీసుకొస్తుందండి. సూపర్ అంటే సూపర్ ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ కలెక్షన్ అయితే, ఓకేనా. ఇదే అండి ఈ స్టాక్ వచ్చి ఇందులో ఈ బిందెల్లో వచ్చిన కలెక్షన్ అయితే ఇది. అన్నిటికీ అన్ని వెరైటీ లాగానే ఉన్నాయి, ప్రతి ఒక్కటి వెరైటీ ఉంది, ఓకేనా. ఈ కలెక్షన్ మీకు నచ్చినట్టయితే, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much అండి. Thank you for watching. Bye.